అందరికీ నమస్కారం అండి. అంజనాదేవి తపస్సు చేసిన ఆకాశగంగ పాప వినాశనానికి కొంత దూరంలోనే ఆకాశగంగ జలపాతం దర్శనమిస్తుంది. ఈ దివ్య జలధార ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే. ఈ పవిత్ర తీర్థం సాక్షాత్తు శ్రీవారి పాదాల నుంచి ఉద్భవించిందని చెబుతారు. స్వామివారికి అభిషేకం చేయడానికి జలం లేదని బాధపడుతున్న భక్తుడు నంబి కోసం స్వామివారు కొండపై తన బాణాన్ని సంధించగా అక్కడ ఏర్పడిన జలధారే ఆకాశగంగా అని అంటారు. అలాగే ఆకాశరాజు తన కుమార్తె పద్మావతి దేవిని వెంకటేశ్వర స్వామికి ఇచ్చి వివాహం జరిపించే సమయంలో గంగను భువికి రప్పించారని చెబుతారు. అలా గంగ భువికి చేరడం వల్ల ఈ తీర్థానికి ఆకాశగంగా అనే పేరు వచ్చిందని అంటారు. అలాగే అంజనాదేవి ఈ ప్రాంతంలో ఓ పుష్కరం పాటు తపస్సు చేసి ఆంజనేయ స్వామిని గర్భాన ధరించిందని ప్రతీతి. అందుకే దీన్ని ఆంజనేయ స్వామి జన్మస్థలంగానూ పేర్కొంటారు. శ్రీవారికి నిత్యం జరిగే అభిషేకానికి ఈ జలాలను వినియోగించడం అనాదిగా వస్తున్న ఆచారం. అది ఇప్పటికీ కొనసాగుతోంది. Please like, share, subscribe. Thank you for watching.